హలో అండి, హాయ్ అందరికీ. మేమేం చేస్తానో తెలుసా? గ్యారెప్పలు చేస్తాను. పండగ చేసిన అప్పలు అయిపోయినాయి. మళ్ళీ అమ్మ వచ్చింది. చలికాలం కదా, అప్పలు చేద్దాం అన్నట్టుగా అమ్మ చేసింది. గ్యారెప్పలు చేద్దామని అమ్మ అన్నది. సర్లే అమ్మ నేను కూడా అన్నా. ఏం చేస్తాను ఇక్కడ గ్యారెలల్లా నువ్వులు, పల్లీల కొన్ని పల్లీలు వేయించి కలిపిన. ఫస్ట్ పల్లీల పొడి వేసిన, అప్పుడు వీడియో తీయలేదు. పల్లీలు, తెల్ల నువ్వులు ఇవన్నీ తెలుసు కదా మీకు అందరికీ వేసేటి. నేను సపరేట్గా ఏం వేయట్లేను, అందరు చేసినట్టే నేను చేస్తాను. కారము, అల్లము, జీలకర్ర, ఓమ, పల్లీలు, నువ్వులు, పిండికి సరిపడంత. చూడండి పిండి ఎంత ఉందో, కొంచెం ఉందా చాలా ఉందా? మీరు చేసుకున్నారా ఇట్లా గారెలు? ఎవరైనా చేసుకుంటారు, మేము ఒకరమని కాదు. కాకుండా మా పల్లెటూళ్ళలో కొంచెం టిఫిన్లు తక్కువ, ఇలాంటి అప్పలు ఎక్కువ చేస్తాం అంతే. ఎందుకంటే రోజు టిఫిన్లు చేయడానికి కుదరదు కదా, చేను దగ్గర పోతాం కదా. సాయంత్రం వచ్చేసరికి ఇట్లా ఏదో ఒక అప్పలు ఉండాలి, మడుగుల గ్యారెల ఏదో ఒకటి ఉండాలి కదా అన్నట్టుగా చేస్తాం. చూడండి గ్యారెలు అన్నీ వేసిన తర్వాతకి ఫస్ట్ నేను ఎప్పుడైనా ఇట్లా పొడి పిండిని కలుపుతా. కలిపిన తర్వాతకి కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా కలుపుతా. ఇక్కడ మా అమ్మమ్మ ముచ్చట చెప్తా అంటే మా అమ్మతో పాటు నేను మాట్లాడుకుంటూ చేస్తాను. అమ్మ ఏమంటుందంటే, పిండి మంచిగా రెండు చేతుల కలుపు, అట్లా ఒక చేతితో కలిపితే ఎప్పుడు కలుపుతావమ్మా, అది రెండు చేతులు కలిపితే తొందరగా అయితే అది ఏమైనా కొంచెం పిండా నువ్వు ఒక చేయి కలపడానికి, నీకు పిండి కూడా కలపరాట్లేదు అంటుంది అమ్మ. ఇక్కడ ఏమైందంటే కొంచెం కారం తక్కువ పడింది, కొంచెం కారం వేయంటే వేసిన. ఇందాక స్టీల్ గిన్నె నీళ్ళలో అల్లం కలిపిన, అట్లయితే అంత కలుస్తుంది, లేకుంటే కలవదని. సరే అన్నట్టుగా ఇంకా అలా అల్లం కలిపి ఆ నీళ్ళలో పోసుకుంటూ కలుపుతాను అన్నమాట. నేను ఇట్లా అప్పలు చేస్తా, కానీ అమ్మలు ఉన్నప్పుడు ఏమైందంటే అమ్మలు కానీ అత్తమ్మలు కానీ మన పక్కన ఉంటే మనకు తోచినట్టు మనల్ని చెయ్యనీయరు వాళ్ళు. వాళ్ళు చెప్పింది మనం వినాలంతే. ఏదో ఒకటి అంటారు, ఇట్లా కాదు అట్లా కాదు, ఇది చెయ్యి అది చెయ్యు, ఇట్లా నీళ్ళు పోయి అట్లా పోయి, అది కొంచెం వెయ్యి ఇది కొంచెం వెయ్యి, అన్ని తక్కువ వేసినావు, ఇట్లా ఏదో ఒకటి అంటూ ఉంటారు. ఈ అమ్మ ఏం చేసింది, కలపడానికి రావట్లేదు కానీ ఓ అమ్మ గంట సేపు కలుపుతాను అట్నేనా కలిపేది అనుకుంటా వచ్చి అమ్మ కలిపింది. కొంచెం కలిపిన పిండి ఆ గిన్నెలు వేసింది, ఇంకా మిగతా పిండి కూడా కలుపుతుంది. అందుకే అమ్మోళ్ళు లేనప్పుడే మనం చేయాలి. ఒకవేళ వాళ్ళు ఉన్నప్పుడు, అమ్మోళ్ళు కానీ అత్తమ్మ వాళ్ళు కానీ ఉన్నప్పుడు మనం చేయొద్దు ఆ పని, వాళ్ళకే ఒప్ప చెప్పాలి ఇంకా. ఎందుకంటే వాళ్ళు ఎట్లా చేసినా ఏం కాదు, మనం చేస్తా అంటే ఇదొకటి అదొకటి ఏదో ఒకటి అంటూ ఉంటారు, ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి, అట్లా కాదు ఇట్లా కాదు అన్నట్టుగా. అందుకోసమే వాళ్ళు ఉన్నప్పుడు మనం చేయొద్దు, వాళ్ళకి ఒప్ప చెప్పాలి, మనం పక్కన కూర్చోవాలి అంతే. ఇక మా అమ్మ వచ్చి అటు ఇటు చేసి పిండి కలిపింది. ఇక్కడ ఏమంటే కట్టెల పొయ్యి మీద చేస్తాము. ఇప్పుడు ఎండే కొడుతుంది కదా, ఏదో అప్పుడు వర్షాలు పడ్డప్పుడు అంటే గ్యాస్ మీద తీసి గ్యాస్ పొయ్యి మీద చేసినాం, కానీ ఇప్పుడు ఎండ కొడుతుంది కాబట్టి కట్టెల పొయ్యి మీద అయితేనే మంచిగా కాలుతాయి అప్పలు, టేస్ట్ కూడా బాగుంటాయి.
గ్యారెల పిండి మాత్రం సూపర్ కుదిరింది అబ్బా కలుపుడు. గ్యారెలు కూడా చాలా బాగున్నాయి. ఇవి చేయడానికి చాలా టైం పట్టింది. అమ్మ నేను ఇద్దరం కలిసి చేసినాము. నేను ఒక్కదాన్ని చేయడం అయితే నా వల్ల కాకపోయేది ఉండే. ఇక ఇక్కడ కింద అంతా అలుకుంది కాబట్టి చిన్నగా టేబుల్ వేసుకొని ఆ టేబుల్ పైన ఒత్తేసినాం అప్పలన్నీ. ఎందుకంటే ఇక్కడ నేల కదా అంతా, కొంచెం ఎప్పుడైనా గాలి వచ్చినప్పుడు మళ్ళా ఆ మట్టి ఆ చెత్త అంతా వచ్చి అప్పల మీద పడుద్ది అన్నట్టుగా ఆ చిన్న టేబుల్ వేసుకుని ఆ టేబుల్ పైన చేసి ఒత్తిన అప్పలన్నీ దాని మీద వేసుకుంటూ కాలుతాను అమ్మ నేను. ఇక్కడ వీడియో తీసేది అమ్మనే, ఎందుకంటే ఇంకా స్టాండ్ పెట్టే టైం లేదు. మళ్ళీ స్టాండ్ పెట్టడానికి కొంత సదురుడు అది ఇది ఉంటుంది కదా, కొద్దిసేపు పట్టుకో అమ్మ అంటే అమ్మనే వీడియో తీస్తుంది. ఇంకేమో అమ్మకు తోసినట్టుగా ఫోన్ పట్టుకుంది. ఇక్కడ చూడండి, ఇక నేను ఒత్తేస్తానా, అమ్మ ఏమో తీసిందన్నమాట. నేను అప్పలు ఒత్తి ఆ పేనంలో ఎత్తంటే అమ్మ అటు ఇటు కాల్చి అమ్మ తీసేది. అమ్మ ఇప్పుడు వీడియో తీస్తుంది కాబట్టి ఈ కాలే అంతలోపు ఇక పట్టుకో అమ్మ ఫోన్ అంటే పట్టుకుంది. గ్యారెలు చేస్తే మాత్రం ఇద్దరు కంపల్సరీ కావాలి, ఒక్కల వల్ల కాదు అస్సలు. అటు ఇటు చేసి సాయంత్రం అయిందబ్బా. గ్యారెలు చాలా అంటే చాలా టైం పట్టింది. చూడండి అమ్మ కాలుస్తుంది. నేను చెప్పిన కదా ఇద్దరం చేసినామని. బాగున్నాయమ్మ గ్యారెలు చూడండి ఒకసారి.